సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు. కేజమ్మపై అధికారులు చర్యలు తీసుకోవాలని ఆర్పీలు పట్టణంలోని మెప్మా కార్యాలయంలో శుక్రవారం ఆందోళన కార్యక్రమం నిర్వహించారు.
హెచ్ఎం అక్రమాలు, మహిళలపై దౌర్జన్యాలు, ఆర్పీల మీద దౌర్జన్యాలు, ఆర్పీల మీద దౌర్జన్యాలు, సిబ్బందిపై దౌర్జన్యాలు, సిబ్బందిపై దౌర్జన్యాలు, సిబ్బందిని ఇరికించే దౌర్జన్యాలు, సిబ్బందిపై ఇరికించే దౌర్జన్యాలు, అక్రమాలు, హెచ్ఎం అక్రమాలు, హెచ్ఎం అక్రమాలు. అమాయకులను ఆర్పీలను బలి చేసుకోవటానికి వీల్లేదు. అక్రమాలు అరికట్టాలి. అక్రమాలు, అక్రమాలు, అక్రమాలు.
ఇదైతే పూర్తి ఎవిడెన్స్ తోటే మాట్లాడుతున్నామండి మేము.
నా పేరు సైదమ్మ అండి, నాది ఇరవయో వార్డు. నేను రెండు వేల పంతొమ్మిది నుంచి నన్ను ఆర్పీగా పెట్టింది కెజ్జమ్మ అనేటామ పెట్టి నేను ఆర్పీగా చేస్తున్నా, వార్డు మీద డ్యూటీలు మెప్మాలో మొత్తం డ్యూటీలు చేస్తున్నా.
అవన్నీ కూడా మేము కలెక్టర్ గారికి సమర్పించుకుంటాం. ఇప్పుడు వాటిపైన.
కానీ నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు, జీతాలు రావట్లేదు అని చెప్పింది. నా సంతకాలు మొత్తం తనే పెట్టుకునేది, తనే పెట్టుకొని జీతాలు మొత్తం తనే డ్రా చేసుకునేది. ఎవరికి సంఘాలకి ఇప్పించినా కూడా తనే తీసుకునేది, అన్ని ఆమె తీసుకొని నేను ఐదు సంవత్సరాలు చేసినా కూడా తర్వాత నాది నాకు ఇవ్వు, నా డ్యూటీ నాకు ఇవ్వనన్నా ఆ అన్నా కూడా ఇవ్వలేదు. ఇవ్వకపోతే పైనుంచి ప్రెజర్ వచ్చింది. నన్ను ఏం చేసిందంటే అధ్యక్షురాలుగా పెట్టింది ఒకటే దాంట్లో ఎస్ఎల్ఎఫ్ సెవెన్ ఎస్ఎల్ఎఫ్ కి ఆర్పీగా కొనసాగుతున్నారు రెండు వేల పంతొమ్మిది నుంచి. ఇంకొక వ్యక్తిని పెట్టాలి, ఓబీలు ఉంటారు ముగ్గురు, ఆర్పీ కింద ముగ్గురు ఓబీలు ఉంటారు. ఆ ఓబీల కింద కూడా నన్నే అధ్యక్షురాలకు పెట్టింది. నన్నే అధ్యక్షురాల నుంచి పెట్టేసరికి కలెక్టర్ ఆఫీస్ నుంచి ప్రెజర్ వచ్చింది. ఈమె అధ్యక్షురాలుగా ఉండటం ఏంది, ఆర్పీగా ఉండటం ఏంది, అసలుకి ఈమె ఎందుకు, ఈమె ఏమన్నా స్కామ్ చేస్తుందా అనే థాట్ తోటి నా మీద కేసు వేయమని శివ సారు, పీడి పోయిన సారు వాళ్ళందరూ కలిపి ఏం చేసింది ఏమైందని అడిగేసరికి సార్ నాకు తెలియదు, అసలుకి జీతం పడే విషయం తెలియదు, నేనైతే ఆర్పీగా పనిచేస్తున్నా, ఆమె ఇస్తా అని అంటుంది కానీ జీతం నేను అడిగినా ఇవ్వట్లేదు, సంఘాలు కూడా ఇవ్వట్లేదు సార్, మరి నేనేం చేయాలి, అధ్యక్షురాలుగా ఉన్న విషయం నాకు అసలు తెలవనే తెలవదు, అయితే నాకు తెలవదు సార్ అని చెప్పిన.
నా పేరు సైదమ్మ అండి, నాది ఇరవయో వార్డు. నేను రెండు వేల పంతొమ్మిది నుంచి నన్ను ఆర్పీగా పెట్టింది కెజ్జమ్మ అనేటామ పెట్టి నేను ఆర్పీగా చేస్తున్నా, వార్డు మీద డ్యూటీలు మెప్మాలో మొత్తం డ్యూటీలు చేస్తున్నా.
చెప్పినాక పీడీ సార్ మీద మొత్తం ప్రెజర్ పడుతుండేసరికి మా తమ్ముడు కూడా ఇట్లనే మీడియా వాళ్ళని తీసుకొచ్చినాక అప్పుడు భయం వేసి సంఘాలను పిలిపిమన్నా, పిలిపిమన్నా కూడా పిలిపిలేదు సంఘాల వాళ్ళని ఎవరిని పిలిపికోకుండా నిన్ను నేను అధ్యక్షురాలుగా తొలగిస్తా అని చెప్పింది.
కానీ నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు, జీతాలు రావట్లేదు అని చెప్పింది. నా సంతకాలు మొత్తం తనే పెట్టుకునేది, తనే పెట్టుకొని జీతాలు మొత్తం తనే డ్రా చేసుకునేది.
చెప్పినాక కెజ్జమ్మ చెప్పింది. కెజ్జమ్మ చెప్పినాక బ్యాంకుకు నాలుగైదు సార్లు వెళ్ళినా నేను, మేడం నేను నన్ను తొలగిస్తా అని అన్నది, నేను తొలుగుతా అని చెప్పినా కూడా నా మాట వినలేదు అసలు బ్యాంకులో మేడం.
ఎవరికి సంఘాలకి ఇప్పించినా కూడా తనే తీసుకునేది, అన్ని ఆమె తీసుకొని నేను ఐదు సంవత్సరాలు చేసినా కూడా తర్వాత నాది నాకు ఇవ్వు, నా డ్యూటీ నాకు ఇవ్వనన్నా ఆ అన్నా కూడా ఇవ్వలేదు.
ఒక కెజ్జమ్మ ఫోన్ చేయగానే అప్పుడు తొలగించింది నన్ను.
ఇవ్వకపోతే పైన నుంచి ప్రెజర్ వచ్చింది. నన్ను ఏం చేసిందంటే అధ్యక్షురాలుగా పెట్టింది ఒకటే దాంట్లో ఎస్ఎల్ఎఫ్ సెవెన్ ఎస్ఎల్ఎఫ్ కి ఆర్పీగా కొనసాగుతున్నారు రెండు వేల పంతొమ్మిది నుంచి.
పీడీ సార్ వల్ల ఆమె నన్ను తీసేస్తా తీసేస్తా అని చెప్పిందల్లా పీడీ సార్ ఏం చేసిండు, నీ మెడకే చుట్టుకుంటది, ఆ అమ్మాయిని అధ్యక్షురాలుగా ఆర్పీగా కొనసాగిస్తున్నావు, తనకు జీతం కూడా ఇవ్వట్లేదు కాబట్టి నీకు ఇబ్బంది అయిద్ది అని అన్నాక అప్పటికప్పుడు నన్ను అధ్యక్షురాలు
ఇంకొక వ్యక్తిని పెట్టాలి, ఓబీలు ఉంటారు ముగ్గురు, ఆర్పీ కింద ముగ్గురు
ఆ ఓబీల కింద కూడా నన్నే అధ్యక్షురాలకు పెట్టింది.
తొలగించి ఆర్పీగా కొనసాగటం చేసింది అనమాట.
నన్ను అధ్యక్షురాల నుంచి పెట్టేసరికి కలెక్టర్ ఆఫీస్ నుంచి ప్రెజర్ వచ్చింది.
ఐదు సంవత్సరాల జీతం తనే తిన్నది, నా కెజ్జమ్మ తిన్నది.
ఈమె అధ్యక్షురాలుగా ఉండటం ఏంది, ఆర్పీగా ఉండటం ఏంది, అసలుకి ఈమె ఎందుకు, ఈమె ఏమన్నా స్కామ్ చేస్తుందా అనే థాట్ తోటి నా మీద కేసు వేయమని సిఓ సారు, పీడి పోయిన సారు వాళ్ళందరూ కలిపి ఏం చేసింది ఏమైందని అడిగేసరికి సార్ నాకు తెలియదు, అసలుకి జీతం పడే విషయం తెలీదు, నేనైతే ఆర్పీగా పనిచేస్తున్నా, ఆమె ఇస్తా అని అంటుంది కానీ జీతం నేను అడిగినా ఇవ్వట్లేదు, సంఘాలు కూడా ఇవ్వట్లేదు సార్, మరి నేనేం చేయాలి, అధ్యక్షురాలుగా ఉన్న విషయం నాకు అసలు తెలవనే తెలవదు.
నాది ఐదు సంవత్సరాల జీతం తనే తీసుకొని తిన్నది. ఆ తర్వాత నాకు తెలియకోకుండా ఎస్హెచ్జి లోన్ అని బ్యాంక్ లో నుంచి లక్ష రూపాయలు నా సంతకాలు పెట్టి తనే తీసుకుంది. తర్వాత ఆ మాట వినప్పుడు ఈ లోన్ నీ మీదకే పడిద్ది, ఇంకా లోన్లు కూడా నీ మీదకే పడతాయి, ఏం చేస్తావో చేసుకోపో అని అన్నది. అది
అయితే నాకు తెలవదు సార్ అని చెప్పిన. చెప్పినాక పీడీ సార్ మీద మొత్తం ప్రెజర్ పడుతుండేసరికి మా తమ్ముడు కూడా ఇట్లనే మీడియా వాళ్ళని తీసుకొచ్చినాక అప్పుడు భయం వేసి సంఘాలను పిలిపిమన్నా పిలిపిమన్నా కూడా పిలిపిలేదు సంఘాల వాళ్ళని ఎవరిని పిలిపికోకుండా నిన్ను నేను అధ్యక్షురాలకు తొలగిస్తా అని చెప్పింది. చెప్పినాక కెజ్జమ్మ చెప్పింది. కెజ్జమ్మ చెప్పినాక బ్యాంకుకు నాలుగైదు సార్లు వెళ్ళినా నేను, మేడం నేను నన్ను తొలగిస్తా అని అన్నది, నేను తొలుగుతా అని చెప్పినా కూడా నా మాట వినలేదు అసలు బ్యాంకులో మేడం. ఒక కెజ్జమ్మ ఫోన్ చేయంగానే అప్పుడు తొలగించింది నన్ను. పీడీ సార్ వల్ల ఆమె నన్ను తీసేస్తా తీసేస్తా అని చెప్పిందల్లా పీడీ సార్ ఏం చేసిండు, నీ మెడకే చుట్టుకుంటది, ఆ అమ్మాయిని అధ్యక్షురాలుగా ఆర్పీగా కొనసాగిస్తున్నావు, తనకి జీతం కూడా ఇయ్యట్లేదు కాబట్టి నీకు ఇబ్బంది అయిద్దని అన్నాక అప్పటికప్పుడు నన్ను అధ్యక్షురాలుగా తొలగించి ఆర్పీగా కొనసాగటం చేసింది అనమాట.
పేరు ప్రమీల. నేను మెప్మా సెక్షన్లో రిసోర్స్ పర్సన్గా పనిచేస్తున్నా. మేము రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు మెప్మాలో కొనసాగుతున్నాం. మా పైన మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఆర్పీలం అండి. మా పైన ఇంత ముందు ఆశా కార్యకర్త అయిన చింతా కెజ్జమ్మ అనే ఆవిడ టౌన్ అధ్యక్షురాలుగా పనిచేసింది. ఆమె ఆశా కార్యకర్త అయినా కూడా ఆమెని ఇక్కడ కొనసాగియొద్దు అని అంటే గతంలో ఉన్న పీడీ సార్ వల్ల ఆమె ఇక్కడ కొనసాగటం జరిగింది. ఆమె మీద ఎన్నో కంప్లైంట్లు ఉన్నాయి, ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. అవన్నీ కూడా మేము ప్రతిసారి ఖండించడం, అందరికి అధికారుల దృష్టికి తీసుకెళ్లటం, మేము కంప్లైంట్లు ఇవ్వటం జరిగింది. గతంలో ఒక పదకొండు నెలల క్రితం అయితే మాత్రం మేము కలెక్టర్ గారి దృష్టికి అయితే వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కెజ్జమ్మ అనే వ్యక్తి బ్యాంకులలో ఫోర్జరీలు చేసి కమిషనర్ల సంతకాలు ఫోర్జరీలు చేసింది. ఒక సంఘంలో ఉన్న సభ్యురాల్ని తీసుకెళ్లి ఇంకో సంఘంలో పెట్టడం, అట్లా ఫేక్ సంఘాలు అయితే తయారు చేసింది కోదాట్లో. అసలు ఫేక్ సంఘం చేయటం అంటే ఏంటో కూడా తెలియని ఆర్పీలకి ఆశలు చూపించి అధికారుల దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళని అడ్డం పెట్టుకొని ఆర్పీలని ఆమె ఫేక్ సంఘాలు తయారు చేసి లక్షల లక్షల్లో కూడా ఆమె డబ్బులు పోగేసుకుంది. ఆమె అసలు గతంలో ఒక చెప్పులు కొట్టు నడుపుకునే వ్యక్తి కోదాడలో. మాతో పాటు ఆర్పీగా ఇక్కడ అధ్యక్షురాలుగా పనిచేసింది. మేము ఆర్పీలో చేస్తున్నాం. ఆమెకి జీతం భత్యం లేకుండా చేస్తున్నా అని అందరికీ చెప్పింది. ఆమె జీతం లేని ఆమె మేము ఆ నాలుగు వేలు ఆరు వేలు జీతానికి చేసే ఆర్పీలు ఇట్లనే ఉన్నాం. ఆమె మాత్రం కోటీశ్వరాలు అయింది కోదాడలో.
ఫేక్ సంఘాలు అని చెప్పేస్తున్నారు.